కాకపోతే నాకు ఎప్పటి నుంచో ఈ డౌట్ ఉంది. మనం abhishekam చేస్తూ ఉంటాము. ఈ అభిషేకంలో మనం చేసేది ఏమిటి? జలంతో abhishekam చేస్తాము, విభూతితో abhishekam చేస్తాము, పంచామృతాలు, ఆవు పాలు, చక్కెర, లేకపోతే కొంతమంది బెల్లం వాడుతుంటారు, చెరుకు రసం, తేనె, ఇవన్నీ వాడుతుంటాము. ఆ అయ్యప్ప స్వామి భజనలో నేను గమనించింది ఏమిటి అంటే, నేను చెప్తూనే ఉన్నా చక్కెర వాడద్దు అని. అంటే ఈ చక్కెర కెమికల్స్ కలిసి ఉంటుంది. నాకు ఎప్పటి నుంచో ఉన్న ఒక డౌట్ అనమాట, అందరికీ తెలిసిందే. మనం శివలింగానికి abhishekam చేస్తాము, చేస్తున్నప్పుడు ఏం జరుగుతుంది అక్కడ? మనం ఏవి పడితే వాటితో abhishekam చేస్తుంటాం. అంటే ఈ చక్కెర, ఈ ఆవు పాలు, ఈ విభూది ఇవన్నీ కల్తీవి తెచ్చి కానీ మనం చేసామనుకో కదా, ఆ శివలింగం ఏమవుతుంది? ఆ కెమికల్ రియాక్షన్కి ఇబ్బంది, శివలింగం కొద్దిగా దెబ్బతింటుంది. అలాగే అయ్యప్ప స్వామి విగ్రహం కూడా. ఎందుకంటే మేము శబరిమల వెళ్ళేటప్పుడు అక్కడ ఆ మాల వేసుకొని మాల ధారణ చేసి వెళ్తాం కాబట్టి ఇరుముడి ఇప్ప తీసుకున్నప్పుడు మా పక్కన చాలా మంది తమిళియన్స్ ఉండేవాళ్ళు. అదే అన్ని రాష్ట్రాల వాళ్ళు వస్తుండేవాళ్ళు కదా, వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు కానీ నెయ్యి టెంకాయ పగల కొడితే రాళ్లలాగా వచ్చేవన్నమాట, గుండ్రటి రాళ్ళు బంతులు వచ్చేవి. మాకు అర్థమయ్యేది కాదు. మేమేమో ఇక్కడ రెండు వేలు మూడు వేలు పెట్టి ఆవు నెయ్యి కొనుక్కొని ఆ టెంకాయలు పోసుకొని వెళ్తే అదేమో గడ్డగట్టేది కాదు, కానీ వాళ్ళకి అక్కడ రాళ్లలాగా ఉండేది. మాకు అర్థమయ్యేది కాదు, ఏందిరా ఈ రాళ్ళేంటి, స్టోన్లు మనకేంటి ఈ విధంగా గడ్డగడతలేదు అంటే, కొంత గడ్డగట్టేది నెయ్యి పేరుకునేది కొంత మామూలుగా ఉండేది. ఇంకా చాలా మంది ఏం చెప్తారంటే, మీరు సరిగ్గా దీక్ష చేస్తే రాళ్ళు అవుతాయి, లేకపోతే అట్లాగే నెయ్యి నెయ్యిలాగే ఉంటుంది అని చెప్తుంటారు. కానీ అది నిజం కాదు అని తర్వాత తెలుసుకున్నాము. ఏంటంటే డాల్డా మిక్స్ చేసి కానీ, లేకపోతే ఉర్లగడ్డ ఉడకబెట్టి పసుపు కలిపి మిక్స్ చేసి కానీ మనం కానీ ఆ నెయ్యి టెంకాయల్లో నెయ్యి పోసుకుంటే స్టోన్లు లాగా తయారవుతాయి. పగలగొట్టగానే స్టోన్ బయటకు వస్తుంది. అంటే రాయిలాగా గడ్డలాగా పేరుకుపోయినా ఆ నెయ్యి ఆ డాల్డా కలిసిన కల్తీ నెయ్యి బయటకు వస్తుంది. ఇవి తీసుకెళ్ళి ఆ స్వామికి abhishekam చేస్తూ ఉంటారు. కానీ తర్వాత తర్వాత వాళ్ళకే అర్థమైనట్టుంది, వెళ్ళిన వాళ్ళ వల్ల తీసుకొని abhishekam చేయట్లా. వాళ్ళు ఒక స్పెషల్గా ఒక నెయ్యితో abhishekam చేసి దాన్ని కొద్దిగా మనం తీసుకెళ్ళిన గిన్నెలో వేసి ఇస్తున్నారు. అర్థమైంది అనుకుంటాను మీకు విషయం. తర్వాత తర్వాత నేనే ఆ నెయ్యి అభిషేకానికి ఆ నెయ్యి టిఫిన్ తీసుకువెళ్తే వాళ్ళు కొద్దిగా వేసి ఇస్తుండేవాళ్ళు. నాకు అర్థమయ్యేది కాదు ఏంది ఇది అని. తర్వాత తర్వాత అర్థమైంది, ఓహో ఈ కెమికల్ నెయ్యిలు కెమికల్ చక్కెరలు వాడితే విగ్రహానికి ఇబ్బంది తెలుసు. ఎప్పటి నుంచో మీకు చెబుదాం అనుకున్నాను. సాధకులు ముఖ్యంగా మీరు కానీ మీ ఇంట్లో కానీ ఎక్కడైనా శివాలయాల్లో కానీ ఎక్కడైనా ఈ అయ్యప్ప స్వామి భజనలప్పుడు కానీ లేక ఏదైనా ఎవరికైనా abhishekam చేసేటప్పుడు ఒరిజినల్ ప్రొడక్ట్స్ వాడండి. ఆవు నెయ్యి ఒరిజినల్, కెమికల్స్ డాల్డా లేని నెయ్యి, ఆవు పాలు, దేశీయ నాటు ఆవు పాలు, చక్కెర ఆర్గానిక్ చక్కెర దొరుకుతుంది. ఒకవేళ దొరకలేదు ఆర్గానిక్ బెల్లం, జాగ్రత్తగా ఆ బెల్లం తెచ్చి అభిషేకానికి వాడండి. ఎందుకంటే కెమికల్ చక్కెర వాడే బదులు అదే వాడండి, ఆర్గానిక్ బెల్లం, ఇబ్బంది ఏమిటి? ఆ తరువాత ఇక ఏ వాడినా సరే ఒరిజినల్స్ వాడండి. మీరు పూర్తిగా ముంచేయక్కర్లేదు ఆ దేవుణ్ణి, కొద్దిగా చాలు, జస్ట్ ఒక చెంచానే. మీకు స్తోమత ఎక్కువ ఉంటే ఓకే, లేదు ఒక చెంచానే చాలు, దేవుడు ఏం కోప్పడ్డు. అసలు కెమికల్స్ తెచ్చి ఆయన ఎత్తిన పోస్తే ఆయన ఊపిరాడక గందరగోళం అవుతుంటే, దేవుడు అనుకోండి మనం సాధారణంగా చెప్పుకుంటూ ఉంటాము, గందరగోళం అయిపోతే పరిస్థితి ఏమిటి? ఈ చక్కెరలు పోసి పోసి కెమికల్ చక్కెరలు ఆ శివలింగం ఎంత దెబ్బతింటుంది మనం వింటూనే ఉంటున్నాము. ఫలానా చోట ఆ జ్యోతిర్లింగం కొద్దిగా ఇదైందని. ఎందుకైంది? ఈ కెమికల్స్ చక్కెరలు, కెమికల్ ప్రొడక్ట్స్ వాడటం వల్ల అభిషేకాలకి కొద్దిగా ఇబ్బంది జరుగుతుందన్నమాట. ఇప్పటికైనా గుర్తించి, సరే అవంటే పెద్ద పెద్ద ఇవి కాబట్టి మనం మార్చలేము, మన సాధకులమైనా సరే మన ఇళ్లలో చేసుకున్నా, మనం గుడికి వెళ్ళి abhishekam చేసుకున్నా మనం ఒరిజినల్ ప్రొడక్ట్స్ వాడదాము, కెమికల్ కాంబినేషన్ ఉన్నవి వాడద్దు. ఈ కెమికల్స్ ఏ విధంగా పనిచేస్తాయి మీ అందరికీ తెలుసు, మన మీదే పనిచేస్తాయి. అటువంటిది ఆ దేవుడి మీద పనిచేయవా? శివలింగం మీద, అయ్యప్ప స్వామి విగ్రహాల మీద, ఇంకా మిగిలిన దేవతా దేవుడి విగ్రహాల మీద ఎందుకు పనిచేయవు? పనిచేస్తాయి. ఇవన్నీ వద్దండి, జలంతో abhishekam చేయండి చక్కగా. మినరల్ వాటర్ కాదు, మీరు మోటార్ ఉంది, మోటార్ వేసుకొని పట్టుకొని శుభ్రమైన ఒడేగట్టి ఆ నీటిని తీసుకెళ్ళి abhishekam చేయండి చాలు, సంతోషిస్తారు వాళ్ళు. ఈ కెమికల్స్ పోస్తే వాళ్ళకే ఇబ్బంది, మనకే ఇబ్బంది, ఆ విగ్రహాలు దెబ్బతింటాయి, ఎంత పాపం. కాబట్టి సాధకులు ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీరు కానీ abhishekam చేసేటప్పుడైనా లేక వేరే వేరే చోట ఎక్కడున్నా ఎవరైనా నిర్వహిస్తున్నా వారికి చెప్పండి, నేను నచ్చ చెప్పాను, నాలుగు కిలోల చక్కెర కొన్నారు, అయ్యా ఈ చక్కెర కెమికల్ చక్కెర ఆర్గానిక్ కొనండి అంటే వాళ్ళు అసలు నన్ను పట్టించుకోవాలా. చూస్తా ఉన్న abhishekam చేసేటప్పుడు ఆ భజనలో పోస్తానే ఉన్నారు ఈ కెమికల్సే. కాకపోతే ఆవుని ఒరిజినల్ కొనిపించాను, ఆవు పాలు ఒరిజినల్ దేశీయ నాటు ఆవు పాలుతో ఆ రెండు మాత్రం చేయగలిగా. ఇక మిగిలిన చక్కెర ఇవి మాత్రం నేనేమి చేయలేకపోయాను. మీకు ఇంకో విషయం, ఆ చక్కెర కలిపిన పంచామృతాలు ఒక బాక్సులో పెట్టుకొని తెచ్చాను చూద్దామని. ఫ్రిడ్జ్లో పెడితే మూడు రోజులు కూడా ఆ చక్కెర కరగల, అట్లాగే ఉందన్నమాట. ఎంత దారుణం. అందువల్ల మీరు దయచేసి శివలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు అన్నిటితో చేయక్కర్లా, గంగాజలంతో చేయండి. అంటే మీకు బోరుంది, ఆ మోటార్ ఉంది, వాటిలో నీళ్లు పట్టుకొని, లేక బావి ఉంది, బావులు లేవులేండి ఇప్పుడు, మోటార్లే ఎక్కువ, తీసుకొని వాడండి. ఇక సిటీల్లో అంటారా, తప్పదు కొన్ని చోట్ల. కానీ మీరు మ్యాక్సిమం ఎక్కడైనా మోటార్లు ఉంటాయి సిటీల్లో కూడా, అంటే అపార్ట్మెంట్లు అయితే పైన ట్యాంకులు ఉంటాయి, అవి వాడద్దు. ఇంకా మీరు ఒక పని చేయొచ్చు, ఎక్కడి నుంచైనా సరే వెతికి నీరు తెచ్చుకొని, కొన్ని దేవాలయాల్లో బావులు ఉంటాయి, ఆ బావుల్లో నీరు తెచ్చుకొని మీరింట్లో abhishekam చేసుకోవచ్చు. దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఆ నీరు ఇచ్చి abhishekam మీ పేరుతో చేయించుకోవచ్చు. కాబట్టి సేవలు గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే ఒరిజినల్ మంచి ప్రొడక్ట్సే వాడండి, కెమికల్ ఉన్న ప్రొడక్ట్స్ వాడద్దు. దయచేసి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటారని నేను భావిస్తున్నాను. మీ అందరికి కూడా తెలుసు, కాకపోతే చెప్పడం లేట్ అయింది, అందువల్ల అన్యదా భావించవద్దు, మిడిమిడి జ్ఞానం అనుకోవద్దు. దయచేసి ఈ విషయాన్ని సేవలు గమనిస్తారని నేను భావిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను.